Pushpa two trailer చూసారా?
చూసానండి, బాగానే నచ్చింది.
నచ్చిందా మీకు?
నచ్చలే నచ్చింది కూడా నచ్చిందనే చెప్తా, ఎందుకంటే నేను చూడకముందు వేరే అన్న, చూసాక నచ్చింది. ఎందుకంటే మన ఇండియన్ మన వాళ్ళే మనం చేయాలి కదా, కానీ కాదు, కానీ బాగుంది. అంటే నేను ఏదైనా బరాబర్ ఉంటుంది, లక్ష్మీ లోకల్ పిల్ల బరాబర్ ఉంటుంది, ఏదైనా నిజం నిజంగా మాట్లాడదు. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ కూడా ఎవరిని కూడా ఇంప్రెస్ చేసినట్టు ఉండరు ఆయన, ఏంటంటే నిజం నిరూపగా మాట్లాడతారు ఆయన ఫాలోవర్స్ని.
మీరు Janasena పవన్ కళ్యాణ్ ఫ్యానా?
అవునండి,
అంటే అయితే ఈ మధ్యలో సోషల్ మీడియాలో కొంచెం వార్ జరుగుతుంది కదండి. Allu Arjun వచ్చేసి వైసీపీకి సపోర్ట్ చేశారు అండ్ పవన్ కళ్యాణ్
కొంతమంది వద్దంటారు, కొంతమంది చేయమంటారు. అండి మాకు నిజం చెప్పాలంటే Allu Arjun మీద నాకు ఫైర్ ఎందుకు చెప్పనా, మీ ఫైర్ అంత ఆ రోజు అంత గొడవ అయిందంటే కారణం చాలా ఫైర్ అయింది ఆ రోజు. కారణం ఏంటంటే నాకు పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టం, కానీ ఆ రోజు ఎన్నికలప్పుడు ఫ్రెండ్కి సపోర్ట్ చేసి మేము ఒప్పుకుంటాం. నేను నా ఫ్రెండ్స్కి ఎంత దూరం వెళ్తా, నా ఫ్రెండ్ కోసం చేయి కూడా కట్ చేసుకున్నాను, నమ్ముతారా మీరు? ఇదిగో నా ఫ్రెండ్ ఒక ఫ్రెండ్ కోసం చేయి కట్ చేసుకున్నాను నేను. ఫ్రెండ్స్ అంటే విలువిస్తాను నేను, అలాగని చెప్పి ఇంట్లో వాళ్ళు పట్టించుకుని వదలను కదా. ఇప్పుడు మన చిరంజీవి గారు అంటే చిన్నప్పటి నుంచి Allu Arjun గారిని, పవన్ కళ్యాణ్ గారు, మళ్ళీ రామ్ చరణ్, మొత్తం వీళ్ళందరూ ఒక ఫ్యామిలీగా ఒకే ఇంట్లో పెరిగారు. ఈయనకి డాన్స్ ఎవ్రీథింగ్ మనం ఎన్నో వీడియోలు చూసాం, చిన్నప్పటి నుంచి ఎలా నేర్చారో ఏంటో ఎవ్రీథింగ్ మొత్తం చూసాం. కానీ ఈ రోజు నాడు ఫ్రెండ్కి వెళ్ళాడు, ప్లస్ మావయ్యకి ఎందుకు వెళ్ళలేదు?
ఓకే
ఇలాగ వెళ్ళిన వాళ్ళు ఇలా కూడా వెళ్తే మాకు మా ఫ్యాన్స్ కూడా ఎంత హ్యాపీగా ఉంటుంది. ఆయన ఎప్పుడు గంగోత్రి సినిమా కాడి నుంచి మాకు ఎప్పుడు ఎలా ఎవరని తెలుసు, మాకు ముందు
అండ్ మెగా ఫ్యామిలీ తరపునే తెలుసు
తెలుసు. ఆయన సినిమాల కోసం ఇంట్లో డుమ్మాలు కొట్టి మరీ మీ స్కూల్ కూడా వెళ్తాం మానేసి ఆడికి వెళ్ళేవాళ్ళు, మా ఫ్రెండ్స్తో డబ్బులు నెతుక్కుని మరీ వెళ్ళేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆయన అట్లా చేస్తారు, మా మా మనోభావాలు దెబ్బతిన్నాయి. అందుకని బరాబర్ మాట. ఆయన పవన్ కళ్యాణ్ అంటే నాకు చాలా ఇది ఎక్కువ. ఆయన కోసం మోకాళ్ళ మీద ఓటు వేసిన కానీ ఓటు వేసానని చెప్పి మా ఇంట్లో వాళ్ళు కూడా ఇంటికి రానిపోతే పదిహేను రోజులు బయట ఉన్నా. ఎందుకంటే మేము లక్ష్మీరెడ్డి వరలక్ష్మి రెడ్డి అమ్మాయిని నేను, నువ్వు రెడ్డి అమ్మాయి ఉండి వాళ్ళకెందుకు నువ్వు సపోర్ట్ చేస్తావని చెప్పి చాలా ఇది చేశారు.
ఓకే
అప్పుడు కూడా నేను వేరే దిక్కున మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉండి బయటికి రాలే. బయటికి రాకపోయినా సరే గుళ్ళు టెంపుల్ అవన్నీ తిరిగి పవన్ కళ్యాణ్ గెలవాలి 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 అని చెప్పి బరాబర్ గెలిచేదాకా కూడా ఎన్నో మొక్కులు మొక్కున్నా, కాశీలో మొక్కున్నా, మళ్ళీ కాశీకి వెళ్తున్నా, మళ్ళీ పొలిదానాలు ఉన్నాయి కాశీలో నాకు పవన్ కళ్యాణ్ వచ్చాక.
ఓకే
మళ్ళీ రెండు వేల రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ పవన్ కళ్యాణ్ సీఎంగా కావాలని కోరుకుంటూ మళ్ళీ వెళ్తున్నాం ఆడికి.
ఓకే అండి, thank you.
Okay.
Hi ma'am, and Pushpa two trailer చూసారా?
Hi hi I'm Hema. Yeah yeah చూశాను, చాలా బాగా నచ్చింది.
Okay, Hema Hema గారు Pushpa two ట్రైలర్ చూసారా? మీకు నచ్చిందా?
ఎక్స్పెక్టేషన్స్ చాలా బాగున్నాయి. So nice. Allu Arjun dance is also very properly and very nice. I'm so interested for and next I big fan of Allu Arjun. I'm feel happy.
And December fifth కోసం వెయిట్ చేస్తున్నారా? మూవీ రిలీజ్ ఆ రోజే కదా, ఆ రోజు కోసం వెయిట్ చేస్తున్నారా?
I'm waiting for that. Yeah.
Allu Arjun గారి యాక్టింగ్ ఎలా ఉంది?
Allu Arjun acting always perfect and so See, she, he is looking very beautiful lookings and very well.
Hi sir, and Pushpa two trailer చూసారా?
Hello ma'am. చూసిన అండి, సూపర్గా ఉంది.
నచ్చిందా? సూపర్. అండ్ డిసెంబర్ ఫిఫ్త్ కోసం వెయిట్ చేస్తున్నారా?
యా యా I'm curiosity ఉంది, చూడాలి.
Okay. And Pushpa two first day collections ఎంత వసూలు చేస్తుంది అనుకుంటున్నారు?
First day collection it's maybe five hundred crores
Okay. And pre రిలీజ్కి ముందే థౌజండ్ క్రోర్స్ క్రాస్ అయిపోయింది అనేది ఒక టాక్ ఉంది.
cross అయింది. అవును అవును అది ఉంది, కానీ డిపెండ్ అపాన్ the audience అనుకుంటున్నా. Because ఇప్పుడు ఒకటి రూమర్ జర ఉంది కదా, యాజ్ పవన్ కళ్యాణ్ అండ్ వాళ్ళిద్దరి గురించి, it's my effect అనుకుంటున్నా. It's my
sir, ఒకటి ఏంటి అని అంటే ఇప్పుడు Janasena వాళ్ళు పవన్ కళ్యాణ్ గారికి ఉన్న అండ్ Allu Arjun గారికి ఇద్దరి మధ్యలో వచ్చిన చిన్న మిస్టేక్ వల్ల ఈ Janasena ఫ్యాన్స్ ఏమంటున్నారు, సోషల్ మీడియాలో మామూలుగా జరిగే వారు ఏంటి అంటే మేము పుష్ప టూను తొక్కి పెడతాము అది ఇది అనేసి ఒక చిన్నగా నడుస్తుంది వారు.
okay.
అది జరుగుతుంది అంటారా? అండ్ మూవీకి ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తారంటారా?
As a audience and as a యాక్టర్గా చెప్తున్నా, మేము ఇది రూమర్స్ ఇవన్నీ ఏముంటాయి, వాళ్ళిద్దరు మధ్య ఏముంటాయి, అవన్నీ మనం సీరియస్గా తీసుకోకుండా మన తెలుగు ఇండస్ట్రీ, మన ఇండియన్ ఇండస్ట్రీకి ముందుకు తీసుకెళ్ళాలి అనేసి నా ఇంపార్టెన్స్ ఉంది. మూవీ ఎఫెక్ట్ కాకుండా మూవీకి ముందుకు తీసుకెళ్ళాలి.
అండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మ్యూజిక్ వచ్చేసి దీంట్లో చాలా బాగుంది.
Yeah yeah super.
and మీకు నచ్చిందా?
Goose bumps moment ఉంటుంది డెఫినెట్లీ. మా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అండ్ పుష్ప ట్రైలర్లో ఇంకొకటి చెప్పాలి అనుకుంటే మాతా గెటప్ ఉంటుంది కదా, మహాకాళి గెటప్ గెటప్ ఉంటుంది. That is very best అనుకుంటున్నా. సీరియస్.
పుష్పతో ఒక ఒకలాంటి మేనరిజాన్ని క్రియేట్ చేసేసారు Allu Arjun.
అవును అవును అవును.
అండ్ దీంట్లో కూడా అదే మేనరిజాన్ని ఇంకొంచెం పవర్ఫుల్గా తన ఫేస్లో కానీ తన యాక్టింగ్లో కానీ దానికంటే మించిపోయేట్టుంది.
Yeah yeah
Allu Arjun ఫ్యాన్స్కి ఇది ఎంతలా ఇంపాక్ట్ చూపిస్తుంది అంటారు?
it depends upon the screenplay అండి. వాళ్ళు ఎంత పర్ఫెక్ట్గా చేసినా depend upon the audience, screenplay అలా ఉంటుంది. But he did his best, definitely hit అవుతుంది.
And Game Changer versus Pushpa two ఏది బిగ్గెస్ట్ హిట్ అంటారు?
yeah yeah నా పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పాలి అనుకుంటే పుష్ప సౌండ్ చేస్తుంది, బట్ గేమ్ చేంజర్ స్టోరీ మీద డిపెండ్ ఉంటుంది, స్క్రీన్ ప్లే మీద డిపెండ్ ఉంటుంది. వాళ్ళు ఎలా చూపించారు, ఆడియన్స్కి ఎలా నచ్చింది, మన వ్యూవర్స్కి ఎలా నచ్చింది, దాని మీద హిట్ ఫ్లాప్ అనొచ్చు.
మామూలుగా Pushpa two ట్రైలర్ చూస్తే మాత్రం అసలు విపరీతమైన హైప్ ఉంది.
అవును.
అసలు దాన్ని మించి మూవీ ఉంటుంది అని చాలా మంది ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని ఉన్నారు.
Yeah yeah
ఒకవేళ ఆ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ కాకపోతే?
it's may affect to the Allu Arjun and team అనుకుంటున్నా. బట్ ఇలా కాకూడదు. వాళ్ళు బిహై బిహైండ్ the movie చాలామంది ఎఫర్ట్స్ ఉంటుంది. ఈ మూవీ హిట్ అయ్యి వాళ్ళ ఎఫర్ట్స్ అన్నీ విన్ అయ్యేటట్టు అవ్వాలనేసి నా కోరిక.
అండ్ లాస్ట్గా మీకు బాగా నచ్చిన డైలాగ్ ఏంటి దీంట్లో పుష్ప టూలో?
ఇప్పుడు ప్రజెంట్ రష్మి చెప్తుంది, పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా ఫైర్, అది ఆ అది ఒకటి ఎలా ఉంది అంటే సిగ్నేచర్ డైలాగ్ అంటారు కదా, అలా ఉంది. That that is always the hit. ఏం ఏ డైలాగ్ వచ్చినా that is the best one.
Okay. ఇప్పుడు ఏమంటారంటే ఇదివరకు తగ్గేదేలే అనే డైలాగ్ కొట్టేది.
అవును,
ఇప్పుడు ఫైర్ కాదు వైల్డ్ ఫైర్ అనేది.
వైల్డ్ ఫైర్ అని ఉంది కదా, that is the best. అవును,
అండ్ వెయిట్ చేస్తున్నారా డిసెంబర్ ఫిఫ్త్ కోసం?
యా యా షూర్, వెయిట్ చేయాల్సిందే, చూడాల్సిందే ఎలా ఉంటుంది, ఆ వైబ్ ఫీల్ అవ్వాలి.